Hello friends, welcome back to our channel. భారత సైన్యం 46 మీటర్ల మాడ్యులర్ బ్రిడ్జ్ను తన ఇంజనీర్ల బ్రిడ్జింగ్ సామర్థ్యాలను మెరుగుపరిచింది. డిఆర్డీఓ రూపొందించిన మరియు ఎల్ఎన్టీ చే రూపొందించబడిన వంతెన యాంత్రికంగా ప్రారంభించిన సింగిల్ స్పాన్ అసాల్ట్ వంతెనలు త్వరిత విస్తరణ మరియు తిరిగి పొందడం కోసం రూపొందించబడ్డాయి. యాంత్రిక కార్యకలాపాల యొక్క వేగవంతమైన స్వభావానికి అనుగుణంగా ఉంటాయి. 46 మీటర్ల స్వదేశీ రూపకల్పన మరియు తయారు చేయబడిన మాడ్యులర్ బ్రిడ్జ్ మంగళవారం భారత సైన్యంలోకి చేర్చబడింది. ఇది ఫోర్స్ ఇంజనీర్ల కీలకమైన వంతెన సామర్థ్యాన్ని బలపరుస్తోంది. Army chief general Manoj Pande మరియు ఆర్మీ మరియు లార్సెన్ అండ్ ట్రూబో అంటే ఎల్ఎన్టీ సీనియర్ అధికారుల సమక్షంలో ఇక్కడి మానేక్షా సెంటర్లో చేరిక కార్యక్రమం జరిగింది. రాబోయే 4 సంవత్సరాల్లో 2585 కోట్ల విలువైన మొత్తం 41 సెట్లు క్రమంగా చేర్చబడ్డాయి. మొదటి సెట్ను మంగళవారం ప్రవేశపెట్టారు అని సీనియర్ అధికారి ఒకరు తెలిపారు. ఈ గేమ్ చేంజింగ్ బ్రిడ్జ్లు డిఆర్డీఓచే రూపొందించబడ్డాయి మరియు అభివృద్ధి చేయబడ్డాయి మరియు డిఆర్డీఓ నామినేట్ చేయబడిన ఉత్పత్తి ఏజెన్సీగా ఎల్ఎన్టీ చే ఉత్పత్తి చేయబడింది. మాడ్యులర్ వంతెన అనేది యాంత్రికంగా ప్రారంభించబడిన సింగిల్ స్పాన్ పూర్తిగా డెక్ చేయబడిన 46 మీటర్ల దాడి వంతెన. సైన్యం కాలువలు మరియు కాలువలు వంటి అడ్డంకులను సులభంగా అధిగమించడానికి వీలు కల్పిస్తుంది. ఇది భారత సైన్యం యొక్క ఇంజనీర్ల యొక్క కీలకమైన వంతెన సామర్థ్యాన్ని పెంచుతుంది. ఈ వంతెనలు అత్యంత మొబైల్, కఠినమైనవి మరియు త్వరిత విస్తరణ మరియు పునరుద్ధరణ కోసం రూపొందించబడ్డాయి. యాంత్రిక కార్యకలాపాల యొక్క వేగవంతమైన స్వభావానికి అనుగుణంగా ఉంటాయి అని అధికారి తెలిపారు. మాడ్యులర్ వంతెన యొక్క ఇండక్షన్ భారతదేశం యొక్క అధునాతన సైనిక పరికరాల రూపకల్పన మరియు అభివృద్ధిలో పరాక్రమాన్ని హైలైట్ చేస్తుంది మరియు ఆత్మనిర్భర్ భారత్ మరియు రక్షణ ఉత్పత్తిలో స్వావలంబనకు దేశం యొక్క నిబద్ధతను నొక్కి చెబుతోంది అని సైన్యం తెలిపింది. మాడ్యులర్ బ్రిడ్జ్ల సేకరణకు సంబంధించి ఫిబ్రవరి 2023లో ఎల్ఎన్టీతో ఒప్పందం కుదిరింది. మాడ్యులర్ బ్రిడ్జ్లోని ప్రతి సెట్లో 8x8x8 heavy mobility వాహనాల ఆధారంగా 7 క్యారియర్ వాహనాలు మరియు 10x10 heavy mobility vehicles ఆధారంగా 2 లాంచర్ వాహనాలు ఉంటాయి అని ఆర్మీ తెలిపింది. ఈ వంతెనలను త్వరితగతిన లాంచ్ చేయడం మరియు తిరిగి పొందే సామర్థ్యాలతో కాలువలు మరియు గుంటలు వంటి వివిధ రకాల అడ్డంకులను అధిగమించవచ్చు. పరికరాలు అత్యంత మొబైల్, బహుముఖ, కఠినమైన మరియు చక్రాలు ట్రాక్ చేయబడిన మెకనైజ్డ్ వాహనాలతో వేగాన్ని కొనసాగించగల సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి అని జోడించబడింది.
మాడ్యులర్ బ్రిడ్జ్లు ప్రస్తుతం ఆర్మీలో ఉపయోగిస్తున్న మాన్యువల్గా లాంచ్ చేయబడిన మీడియం గిర్డర్ బ్రిడ్జ్ల స్థానంలో ఉంటాయి. దేశీయంగా రూపొందించబడిన మరియు తయారు చేయబడిన మాడ్యులర్ వంతెనలు ఎంజీబీల కంటే అనేక ప్రయోజనాలను కలిగి ఉంటాయి. అవి ఎక్కువ వ్యవధి, నిర్మాణానికి తక్కువ సమయం మరియు పునరుద్ధరణ సామర్థ్యంతో మెకానికల్ లాంచింగ్ వంటివి అధికారులు తెలిపారు. ఈ వంతెనల కొనుగోలు సైన్యం యొక్క కార్యాచరణ ప్రభావాన్ని పెంచడమే కాకుండా రక్షణ సాంకేతికత మరియు తయారీలో భారతదేశం యొక్క పెరుగుతున్న ప్రాముఖ్యతను కూడా ప్రదర్శిస్తుందని వారు చెప్పారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.